నమస్తే, welcome to Prime Health. ఇవాళ ప్రైమ్ హెల్త్లో అసలు ఆస్తమా అంటే ఏంటి, ఆస్తమా ఎన్ని రకాలుగా ఉంటుంది, ఆస్తమా వచ్చినప్పుడు ఎటువంటి జాగ్రత్తలు తీసుకోవాలి, ఎటువంటి ట్రీట్మెంట్ అందుబాటులో ఉంటుంది తెలుసుకుందాం. వివరించడానికి మనతో పాటు జాయిన్ అయ్యారు డాక్టర్ సురేంద్ర బాబు గుండ్లూరు, ప్రముఖ చిన్నపిల్లల వైద్య నిపుణులు అండ్ మానసిక వైద్య నిపుణులు. దీనికి సంబంధించి ఎవరికైనా ఎటువంటి సందేహాలు ఉన్నా కూడా లైవ్లో మాట్లాడాలి డాక్టర్ గారితో అనుకుంటే స్క్రీన్ పైన కనబడుతున్న నంబర్స్కి కాల్ చేసి మీరు డాక్టర్ గారితో మాట్లాడొచ్చు. హలో డాక్టర్, నమస్తే.
నమస్తే నమస్తే.
డాక్టర్ గారు, అసలు ఆస్తమా అనేది ఇప్పుడు ఈ చలికాలంలో చాలా ఎక్కువ అవుతుంది అని అంటుంటారు కదా, ప్రత్యేకించి ఆస్తమా ఉన్నవాళ్ళు ఈ కాలంలో తీసుకోవాల్సిన జాగ్రత్తల గురించి ముందుగా తెలియజేస్తారా?
బేసికల్గా ఆస్తమా అనేది allergy problem madam. Chronic airway inflammatory disease అంటాం. అంటే శ్వాస నాళాల్లో వాపు వలన ఆ ఇరిటేషన్ వల్ల అలర్జీ ప్రాబ్లం. సో అలర్జీ అనేది ఎప్పుడు ఎక్కువ అవుతుంది అంటే దానికి ట్రిగ్గర్స్ ఉంటాయి. అంటే ఉన్న వ్యాధిని ఎక్కువ చేసేటివి ఉంటాయి. ఇప్పుడు వాతావరణంలో మార్పులు, దుమ్ము, చల్లని వస్తువులు, కొంతమందికి కొన్ని పడవు, అలాంటి వస్తువులు తీసుకున్నప్పుడు ఎక్కువ అవుతుంటది. సో కొంతమందికి చల్లని వాతావరణం ఉన్నప్పుడు ఎయిర్వేస్ కొంత సెన్సిటివ్గా అవుతాయి కాబట్టి ఆస్తమా లక్షణాలు ఎక్కువ అయ్యే అవకాశం ఉంటది. సో అందుకనే మనం జాగ్రత్తగా ఉండమని చెప్తాం ఈ సీజన్లో. So allergy problems seasonal variation ఉంటది. సో కొన్ని సీజన్స్లో ఎక్కువ ఉంటది, కొన్ని సీజన్స్లో తక్కువ ఉంటది. సో ఆస్తమా అనేది అలర్జిక్ డిసీజ్ కాబట్టి ఈ సీజన్లో కొంచెం జాగ్రత్తగా ఉండాలని చెప్తాం మేడం.
అయితే ఆస్తమా అనేది ఫ్యామిలీ హిస్టరీలో ఉంటే ఖచ్చితంగా వస్తుంది అనుకోవాలా, లేదు వాళ్ళకి వస్తే వీళ్ళకి రావాలన్న రూల్ ఏం లేదంటారా?
ఖచ్చితంగా అని ఏం లేదు మేడం, రిస్క్ ఉంటది కొంతవరకు.
ఓకే.
ఎనీ అలర్జీస్ ఫ్యామిలీస్లో రన్ అవుతుంటాయి, కానీ హండ్రెడ్ పర్సెంట్ రావాలి అలానే ఏం లేదు, రావచ్చు రాకపోవచ్చు
సరే, వచ్చినప్పుడు ఏంటి అసలు డాక్టర్ని ఎప్పుడు కన్సల్ట్ అవ్వాలి, మనకు ఆ లక్షణాలు ఎలా ఉంటాయి, సిమ్టమ్స్ ఒకసారి తెలియజేస్తారా ఆస్తమావి?
అలా. మేడం బేసికల్గా ఇప్పుడు ఇందాక చెప్పాను కదా, అది అలర్జీ ప్రాబ్లం. ఇప్పుడు నార్మల్గా ఎయిర్వేస్ అనేటివి ఇప్పుడు ఇలా ఉంటది, శ్వాస తీసుకుంటే ఇలా ఉన్నవి. ఇందులో ఏం జరుగుతుంది అంటే రెండు, ఒకటి ఇక్కడ వాపు వస్తుంది
ఓకే
ఇలా ఈ రకంగా.
ఓకే ఓకే
సో ఇంత పెద్ద స్పేస్ ఉన్నది ఇంత చిన్నగా అవుతుంది వాపు వల్ల.
ఓ ఓకే.
ఆ తర్వాత మ్యూకస్ అనేది సెక్రీట్ సెక్రీట్ అవుతుంది మ్యూకస్ అనేది.
ఆస్తమా ఉన్న వాళ్ళకి
ఆ సెక్రీషన్స్ వల్ల బ్రాంకోస్పాజం అయ్యి లాస్ట్ స్టేజ్లో ఇలా ఉండాల్సింది ఇలా అయిపోతుంది శ్వాసనాళం.
ఓ అంటే దాన్ని ఒకవేళ నెగ్లెక్ట్ చేస్తే
సో దీని ద్వారా ఊపిరి తీసుకోవడం ఇబ్బంది లేకుండా ఉంటది, దీని ద్వారా ఊపిరి తీసుకోవడం చాలా కష్టం అవుతుంది. సో లక్షణాలు ఏముంటాయంటే యూజువల్ గా దగ్గు ఉంటది.
ఓకే.
స్టార్టింగ్ లో చాలా వరకు పొడి దగ్గు ఉంటది, ఇరిటబుల్.
చెస్ట్ టైట్‌నెస్ ఉంటది.
ఓకే.
ఎయిర్ హంగర్ ఉంటది. అంటే ఊపిరి ఆడట్లేదని ఫీలింగ్ ఉంటది. దీనికి అసోసియేటెడ్‌గా కొంతమందికి తుమ్ములు, జలుబు కంటిన్యూయస్‌గా ఉన్న ఫీలింగ్ ఉంటది.
ఓకే.
సో, ఆయాసం ఉంటది.
ఓకే.
చిన్న పిల్లల్లో అయితే ఎగపోత ఉంటది. మామూలుగా శ్వాస ఎక్కువ సార్లు తీసుకుంటూ ఉంటారు. మామూలుగా ఇప్పుడు చిన్న పిల్లలు ఒక ఏజ్ ప్రకారం ఒక నా suppose less than one year పిల్లలు అయితే ముప్పై నలభై సార్లు తీసుకోవచ్చు. కానీ యాభై అరవై సార్లు తీసుకుంటుంటారు.
ఓ
చెస్ట్ ఇన్డ్రాయింగ్ లోపలికి వెళ్తుంటది. సో పెద్దవాళ్ళల్లో అంటే చెస్ట్ టైట్నెస్, ఊపిరి ఆడని పరిస్థితి, గాలి కోసం మనం లిటరల్గా చెప్పాలంటే ఇంకా గాలి దొరకట్లేదు అని గాలిని వెతుకుతున్న పరిస్థితి వస్తది. సో స్టార్టింగ్ స్టేజ్లో కొంత జలుబు, దగ్గు, ఇరిటబుల్ కఫ్, అది కూడా నైట్లో ఎక్కువ ఉంటది. అట్లా దగ్గుతో స్టార్ట్ అయ్యి చెస్ట్ టైట్నెస్ చాలా మంది చాలా సీవియర్ కేసుల్లో సాచురేషన్ తగ్గిపోయి రెస్పిరేటరీ ఫెయిల్యూర్ లెగ్ కూడా పోతాడు చాలా సీవియర్ కేసుల్లో.
ఓకే. సో
ఇవి లక్షణాలు ఉంటాయి మేడం. కాకపోతే కొంతమందికి అసోసియేటెడ్ అలర్జీ ఫ్యామిలీస్ లో ఉన్న వాళ్ళకి, అలర్జీ ఫుల్ బ్లోన్ గా ఉన్న వాళ్ళకి అలర్జీ కంజంక్టివైటిస్, కళ్ళు ఎర్రబడుతుంటాయి, అలర్జిక్ రైనైటిస్, ఎక్కువ తుమ్ములు ఉంటాయి, స్కిన్ ప్రాబ్లం ఉంటుంది, అలర్జిక్ డెర్మటైటిస్. ఇదంతా అలర్జీలో సిమ్టమ్స్ లో ఆస్తమా అనేది ఒకటే.
ఓకే. డాక్టర్ గారు, ఇలా కన్సల్ట్ అవ్వాలి అంటే ఏంటి? ఇప్పుడు మీరు చెప్పిన లక్షణాలు కనుక వాళ్ళల్లో ఉంటే అసలు ఎవరిని కన్సల్ట్ అవ్వాలి అనే విషయం తెలియజేస్తారా? ఎందుకంటే జనరల్ ఫిజిషియన్ దగ్గరికి వెళ్ళాలి.
మేడం, ఆస్తమా అనేది చాలా సింపుల్ డిసీజు. ప్రొవైడెడ్ దాన్ని అర్థం చేసుకుంటే ట్రీట్మెంట్ చాలా సింపుల్. ఎప్పుడు కాంప్లికేట్ అవుతుందంటే మనం డిసీజ్ని యాక్సెప్ట్ చేయకుండా కొత్త ట్రీట్మెంట్లో ప్రయత్నం చేస్తారు.
ఓకే.
ఒకటి ప్రాబ్లము ఎయిర్వేస్లో, శ్వాసనాళాల్లో. శ్వాసనాళాల్లో పనిచేసే మందు వాడాలి. శ్వాసనాళాల్లో పనిచేయడానికి మందు వెళ్ళడానికి మార్గాలు రెండు. ఒకటి Nebulisation, inhalation.
okay.
Nebulisation, inhalation మీద చాలా అపోహలు పెట్టుకొని నెబులైజర్ తీసుకోవడానికి ఇష్టపడక, ఇన్హేలర్ అయితే ఇంకా పెద్ద పెద్ద అపోహలు ఉన్నాయి, మూఢనమ్మకాలు.
ఓకే.
దీనివల్ల కొత్త కొత్త మెడిసిన్స్ నోటి ద్వారా తీసుకొని తగ్గించుకున్నామని స్టీరాయిడ్స్, చాలా హై డోస్ మెడిసిన్ ఇవన్నీ వాడుతుంటారు.
అవునవును. అవును.
ఇప్పుడు ఒకటే మేడం, ఇప్పుడు మనకి వేలికి ప్రాబ్లం అయిందనుకోండి, గాయమైంది అనుకోండి, మనం కన్నుకి ట్రీట్మెంట్ చేస్తామా? చేయకూడదు. ఇక్కడ ప్రాబ్లం ఉంటే ఇక్కడే తీసుకోవాలి. సో ఎయిర్వేస్ లో ప్రాబ్లం ఉన్నప్పుడు మందు ఎయిర్వేస్ కే ఇవ్వాలి, కానీ శరీరం మొత్తానికి పనిచేసేటట్లు టానిక్లు ఇష్టపడతారు, టాబ్లెట్లు ఇష్టపడతారు.
అవును అవునవును.
ఇది చాలా అంటే చిన్న విషయం అనిపిస్తుంది కానీ మేడం, ప్రాబ్లం అంతా ఇందుకే వస్తది. ఇప్పుడు ఈ టాబ్లెట్ టానిక్ అనేది, అరే ఆస్తమా అనేది శ్వాసనాళాలకు సంబంధించిన వ్యాధి, నేను వెళ్ళి ఓన్లీ శ్వాసనాళాల్లో పనిచేయాలని ఆ టాబ్లెట్ టానిక్ అనుకుంటుందా? శరీరంలో అన్ని అవయవాలకు పోతుంది. సో అన్నెసరీ సైడ్ ఎఫెక్ట్స్ వస్తాయి.
అదే.
ప్లస్ రిజల్ట్ ఎక్కడైతే రావాలనో అక్కడ తక్కువ రిజల్ట్ వస్తుంది. సో బెస్ట్ ట్రీట్మెంట్ మేడం, మూడే కాంపోనెంట్స్ ఉంటాయి మేడం ట్రీట్మెంట్ లో. ఒకటి అవాయిడ్ అలర్జన్, అంటే ఏదైతే మనకి పడని వస్తువు ఉంటుందో, సపోజ్ కొంతమందికి పల్లీలు పడవు, కొంతమందికి మామూలుగా అనిమల్స్ ఆడుకునేటప్పుడు డస్ట్ పడదు.
డాక్టర్ గారు ఒక కాలర్ లైన్లో ఉన్నారు, కాలర్తో మాట్లాడదాము. డాక్టర్ గారు రవి లైన్లో ఉన్నారు, కాలర్ తర్వాత మనం మాట్లాడదాం. హలో రవి గారు, మీ సమస్య ఏంటో చెప్పండి డాక్టర్ గారికి.
హలో,
రవి గారు నమస్తే అండి, చెప్పండి.
నమస్తే సార్.
ఇది టీవీ టీవీ షో కాదండి, ఇది టీవీలో వస్తున్న డాక్టర్ గారు కదా?
చెప్పండి రవి గారు.
డాక్టర్ గారేనండి, ఆస్తమా గురించి మాట్లాడుతున్నాము. మీకు ఆస్తమాకి సంబంధించి ఏదైనా సమస్య ఉంటే చెప్పండి, డాక్టర్ గారు నివృత్తి చేస్తారు.
ఇది నాకు బ్రీతింగ్ ప్రాబ్లం వస్తుంది, నోస్ బ్లా బ్లాక్ అయిపోతుంది మేడం లెఫ్ట్ది. నైట్ నైట్ బ్రీతింగ్ తీసుకునేటప్పుడు.
హ్మ్, హ్మ్,
హలో, బ్రీతింగ్ తీసుకో నోస్తో తీసుకుంటున్నా.
రవి గారు, అదే మీరు చెప్తున్న దాన్ని బట్టి అయితే మీకు అదే అలర్జీ రిలేటెడ్ ఉండొచ్చు. మీకు వాతావరణాన్ని మార్పులను బట్టి అలా మార్పు ఉంటది కదా.
హ్మ్, హ్మ్. చెప్పండి డాక్టర్ గారు మీరు.
రవి గారు చెప్పండి చెప్పండి. అయితే దీనికి మీరు యూజువల్ గా ఓన్లీ నోస్ ప్రాబ్లం ఉందనుకోండి, స్ప్రేస్ ఉంటాయి రవి గారు ఈ అలర్జీ తగ్గడం కోసం. మీరు ఒకసారి ఈఎన్టీ డాక్టర్ కలిస్తే ఈ అలర్జీ వల్ల కొంతమందికి నేసల్ సెప్టమ్ కూడా డీవియేషన్ ఉంటుంది సైడ్ కి అట్లా. ఒకవేళ బాగా గ్రాస్ గా ఉంది అంటే మినిమల్ సర్జరీ చేస్తారు, బాగా ప్రాబ్లం అవుతుందంటే.
చెప్పండి డాక్టర్ గారు. అదే బ్లాక్ అయిపోతుంది పొద్దున్న.
లేదు మీకు ఓన్లీ తుమ్ములు అట్లా ఉంది, శ్వాస తీసుకోవడానికి ఇబ్బంది అవుతుంది, అంత ఎక్కువ డీవియేషన్ లేదు అనుకుంటే మెడిసిన్ పెడతారు.
ఆహా
లోకల్ గా ఇక్కడ స్ప్రే ఉంటది, నైట్ లో స్ప్రే చేసుకోవాలి, అది రాస్తారు.
ఆహా
మీరు ఈఎన్టీ డాక్టర్ ని కలవండి దగ్గరలో, అంత ప్రాబ్లమేటిక్ కాదు.
ఓకే.
మీకు ఏవైతే వస్తువులు పడవో వాటిని అవాయిడ్ చేసే ప్రయత్నం చేయండి.
అయితే ఇది ఇంగ్లీష్ మెడిసిన్స్ పనిచేస్తాయండి?
ఓకే డాక్టర్ గారు, మీరు ఇంతకుముందు చెప్పింది ఎగ్జాక్ట్లీ చాలామంది ఏంటంటే తొందరగా రిలీఫ్ కోసమని ఇన్హీలరు అండ్ నెప్లైజర్ వాడకుండా ఇలాంటి మెడిసిన్స్ వాడుతూ ఉంటారు కదా. అసలు నెప్లైజర్కి ఎప్పుడు రావాలి, ఇన్హీలర్కి ఎప్పుడు రావాలి, ఆ స్టేజెస్ ఎప్పుడు వస్తే వాటిని మనం యూజ్ చేయాలంటారు? చాలామంది నెప్లైజర్ని కూడా చాలా కంటిన్యూస్గా యూజ్ చేస్తూ ఉంటారు. అదంతా యూజ్ చేసినప్పటికీ కూడా వాళ్ళకి ఉపయోగపడదని అంటుంటారు కదా, అంటే ఆ స్టేజ్ కూడా దాటిపోతుంది కదా.
మేడం ఒక్కటే, నెబులైజర్ అనేది ప్యాసివ్ ప్రాసెస్, అంటే బయట నుంచి మెడిసిన్ లోపలికి వెళ్ళడానికి ఉంటది. ఇన్హేలర్ అనేది మనం పీల్చుకుండేది. సో ఈ రెండిట్లో బెస్ట్ ఏంటంటే ఇన్హేలర్. ఎవరైతే ఇన్హేల్ చేయలేరో, ఇప్పుడు కూడా చాలా మంచి డివైజులు వచ్చాయి, సింకో బ్రీత్ అంటాం, అంటే శ్వాసతో కలిపి అది లోపలికి తీసుకోవచ్చు, సింపుల్ అది.
ఓకే.
ఎవరైతే ఇప్పుడు చాలా చిన్న బేబీస్ ఉంటారు, లెస్ దాన్ టూ ఇయర్స్ పిల్లలు ఉంటారు, వాళ్ళకి అది బ్రీత్ తో సింక్రోనైజ్ చేసుకోలేరు కాబట్టి వాళ్ళకి నెబులైజర్ ఇస్తాం. బాగా ఓల్డ్ ఏజ్ వాళ్ళు ఉంటారు, వాళ్ళు పీల్చుకోలేరు, వాళ్ళకి నెబులైజర్ ఇస్తాం. సో బెస్ట్ ఇన్హేలర్ ఈ రెండిట్లోన. ఇన్హేలేషన్ థెరపీ చాలా సింపుల్ డోసు. మీరు అందులో చదివితే మేడం మైక్రోగ్రామ్స్ లో ఉంటది డోస్.
ఓ మైక్రో.
సో మనం తీసుకునే టాబ్లెట్స్ అన్ని మిల్లీగ్రామ్స్ లో ఉంటది, ఇన్హేలర్స్ లో మైక్రోగ్రామ్స్ లో ఉంటది. వీళ్ళు మైక్రోగ్రామ్స్ లో ఉన్నదాన్ని ఎక్కువ డోస్ అనుకుంటారు, దాని గురించి భయపడతారు. ప్లస్ ఈ ఇన్హేలర్ తో సైడ్ ఎఫెక్ట్స్ చాలా తక్కువ. అది కూడా కొన్ని నెలలు వాడితే లోకల్ గా మనము ఎవరైతే ఇన్హేలర్ వాడిన తర్వాత కొంచెం నోరు పుక్కిలించి వేయమని చెప్తాం. అట్లా పుక్కిలించి వేయకుండా ఎక్కువ రోజులు ఉన్నారంటే ఓరల్ థ్రష్, ఇక్కడ ఫంగల్ ఇన్ఫెక్షన్ వస్తది, అంతేగాని వేరే సైడ్ ఎఫెక్ట్స్ ఉండవు.
ఎస్, అవునవును,
బాడీ మొత్తానికి అది అబ్జర్వ్ కాదు.
ఓకే,
కానీ మనోళ్ళు టాబ్లెట్స్ టానిక్లు వేసుకోవడం వల్ల మిగిలిన ఆర్గాన్స్ మీద ప్రభావం చూపిస్తుంది అది.
అవును అవును. నెక్స్ట్ కాల్ చూద్దాం.
సో ఇన్హేలేషన్.
విశాఖ ఆనంద్ లైన్లో ఉన్నారు.
బెస్ట్ మేడం తీసుకోగలిగితే.
ఓకే,
ఇన్హేలేషన్ తీసుకున్న వాళ్ళు నెబులైజర్కి వెళ్ళొచ్చు. ఇవి ఎక్కువ రోజులు వాడినా నష్టమేమి ఉండదు. డాక్టర్ గారు ఎన్ని రోజులు వాడాలి, ఎప్పుడు టేపర్ చేయాలి, ఎప్పుడు డోస్ పెంచాలి, ఎప్పుడు తగ్గించాలి అనేది అది కూడా పేషెంట్ నైంటీ పర్సెంట్ పేషెంట్కి అర్థమైతే పేషెంటే చేసుకుంటారు మేడం ఇవన్నీ.
చెప్తారు. అవును అవును. నెక్స్ట్ కాల్ చూద్దాం.
సో చాలా మంది ఇప్పుడు ఎక్సర్సైజ్ అనే ట్రిగ్గర్స్ ఎక్సర్సైజ్ ఉంటుంది మేడం. కొంతమందికి వాళ్ళు స్పోర్ట్స్ మెన్ అంటారు, ఎక్సర్సైజ్ ఇండ్యూస్డ్ ఆస్తమా అంటాం. వాళ్ళకి రన్నింగ్ చేస్తే ఆస్తమా ట్రిగ్గర్ అవుతుంది.
ఓకే,
అప్పుడు ఏం చేస్తారు, ఇన్హేలేషన్ తీసుకొని రన్నింగ్ చేస్తారు.
అవునవును
సో వాళ్ళకి అర్థమైపోతుంది, ఓహో ఈ సందర్భంలో నేను తీసుకోవాలి అంటే స్మార్ట్ గా ఉన్న వాళ్ళు అట్లా అర్థం చేసుకుంటారు.
<laughs> అవునవును.
కొంతమంది కూల్ డ్రింక్ అసలు తాగొద్దని చెప్తాం మేము, పిల్లలు పడదు.
రైట్ డాక్టర్, నెక్స్ట్ కాల్ చూద్దాం. విశాఖ నుంచి ఆనంద్ లైన్లో ఉన్నారు. Hello hello. Right doctor, continue చేయండి.
ఇప్పుడు ఏదైతే ఇప్పుడు సపోజ్ పొరపాటున తీసుకున్నారు అనుకోండి కూల్ డ్రింక్ అట్లాంటిది, ఇమ్మీడియట్ గా వాళ్ళు ఇన్హేలేషన్ తీసేసుకుంటారు. ఎందుకంటే వాళ్ళకి తెలిసి ఇది చాలా సీవియర్ అయిపోతుంది, మిడ్ నైట్ మళ్ళీ శ్వాస తీసుకోవడం ఇబ్బంది అవుతుంది అలా అని చెప్పి.
ఓకే. <laughs>
So first awareness of the disease, అంటే ఏవి ట్రిగ్గర్స్ ఉన్నాయి, ఏ వస్తువులు నాకు పడట్లేదు అనేది చాలా ఇంపార్టెంట్.
అవును.
అది వాటిని అవాయిడ్ చేసే ప్రయత్నం చేయాలి. సపోజ్ మనం ఎక్స్పోజ్ అయినామంటే రెండు మెడిసిన్స్ ఉంటాయి మేడం, ఒకటి ప్రివెంటర్, ఒకటి రిలీవర్.
ఓకే.
అంటే బాగా వ్యాధి లక్షణాలు ఉన్నప్పుడు తీసుకునేది రిలీవర్, వ్యాధి లక్షణాలు రాకుండా కాపాడేది ప్రివెంటర్, ప్రివెన్షన్ నివారణ. సో ప్రివెంటర్ వీళ్ళు రెగ్యులర్ గా వాడమంటాం. రిపీటెడ్ గా వీళ్ళు ఎక్కువ లక్షణాలు వచ్చే వాళ్ళకి రిపీటెడ్ గా హాస్పిటల్కి వెళ్ళాల్సి వస్తుంది, రిపీటెడ్ గా కన్సల్టేషన్ అవసరం అవుతుంది, రిపీటెడ్ గా డే టు డే యాక్టివిటీ చేసుకోలేకపోతున్నారు, స్లీప్ డిస్టర్బ్ అవుతుంది, ఇబ్బంది పడుతున్నారు అనుకునే వాళ్ళకి long term three months six months అట్లా ఈ ప్రివెంటర్ అనే మెడిసిన్ వాడమని చెప్తాం.
ఓకే
అది కూడా ఇన్హలేషనే, చాలా సింపుల్ టెక్నిక్ ఉంటది.
ఓకే ఓకే. పిల్లలకి నెబులైజర్ ఎంతవరకు వాడచ్చు అంటారు? అంటే ఒక టైం ఏమైనా ఉంటుందా?
మేడం చాలా చిన్న బేబీస్ అప్పటి నుంచి కూడా నెబులైజర్ వాడుకోవచ్చు, సేఫ్ అది, దాంతో వచ్చిన ఇబ్బంది ఏం లేదు.
వ్యాధి? ఓకే.
ఒకటే విషయం ఏంటంటే బాగా వ్యాధి లక్షణాలు ఎక్కువ ఉన్నప్పుడు ఆక్సిజనైజ్డ్ నెబులైజేషన్ ఇమ్మంటాం. అంటే ఆక్సిజన్ తో పాటు నెబులైజేషన్ పెట్టాలి.
ఓకే.
ఆక్సిజన్ పెడతాం కదా, ఆ దాంతో పెట్టాలి, నెబులైజేషన్ మిషన్ తో కాకుండా. ఆక్సిజనైజ్డ్ నెబులైజేషన్ సేఫ్ ఎప్పుడైనా కానీ, ఎందుకంటే చాలా రేర్ ఫినామినా ఒకటి ఉంటది. సడన్ గా పారాడాక్సికల్ హైపాక్సియాకి వెళ్ళిపోతారు, ఆక్సిజన్ లెవెల్ సడన్ గా పడిపోతాయి కొన్నిసార్లు నెబులైజేషన్ ఇచ్చినప్పుడు కొంతమందికి. సో అందుకోసమే చాలా చిన్న బేబీస్ ఇంకా చాలా పెద్దవాళ్ళు వాళ్ళకి ఆక్సిజనైజ్డ్ నెబులైజేషన్ ఇస్తాం.
ఓకే.
అంటే ఆక్సిజన్ పోటుతో నెబులైజర్ పెడతారు.
ఓకే. ఆస్తమా ఉన్నవాళ్ళు
అండ్ ఇది రివర్సిబుల్ డిసీజ్ మేడం. ఆస్తమా అనేది లక్షణాలు అనేవి చాలా reversible. Within one hour normal అయిపోతారు. అప్పటి వరకు చాలా సీవియర్ గా ఉన్న వాళ్ళు within one hour normal అయిపోతారు విత్ ట్రీట్మెంట్.
కానీ ఆ ట్రీట్మెంట్ కరెక్ట్గా ఫాలో అయితే రివర్స్ అయ్యే ఛాన్సెస్ ఉంటాయి.
సో ఇప్పుడు వీటికి
కానీ చాలామంది మధ్యలోనే దాన్ని బ్రేక్ చేస్తుంటారు. ఎందుకంటే ఇంకా తగ్గిపోయింది కదా, నాకు అవసరం లేదు కదా అని చెప్పేసి మెడికేషన్ యూస్ చేయకపోవడం ఇలాంటి.
కానీ వీళ్ళు ఏంటంటే పర్మనెంట్ క్యూర్ అనేది ఉండదు మేడం అలర్జీస్ లో.
ఓకే ఓకే.
కంట్రోల్ ఉంటది, క్యూర్ వేరు కంట్రోల్ వేరు. వ్యాధిని నియంత్రణలో పెట్టుకొని వంద శాతం మిగిలిన వాళ్ళలాగా మనం ఉండొచ్చు. కానీ ఒకరోజు ఆస్తమా తగ్గిపోయింది తర్వాత రాదు అనేది లేదు.
<laughs>
ఎందుకంటే ట్రిగ్గర్ ఎప్పుడు వచ్చినా రావచ్చు వ్యాధి లక్షణం.
సో ఈ రోజు డస్ట్కి ఎక్స్పోజ్ అయ్యాను నేను, అప్పుడు వచ్చింది, మ- మిగిలిన రోజులు బాగున్నాను, మళ్ళీ డస్ట్కి ఎక్స్పోజ్ అవుతాను సిక్స్ మంత్స్ తర్వాత, అప్పుడు మళ్ళీ వస్తుంది. సో ట్రిగ్గర్ అవాయిడ్ చేసి మనం కంట్రోల్లో పెట్టుకోవాలి వ్యాధిని.
ఓకే, మెడికేషన్ అంటే రెగ్యులర్గా యూజ్ చేస్తూ ఉండాలా, అది ఉన్నప్పుడే మనం యూజ్ చేయాలంటారా?
మేడం, సీవియారిటీని బట్టి వన్స్ ఇన్ ఏ వైల్ వచ్చినప్పుడు అప్పుడప్పుడు ఇన్హేలర్ తీసుకుంటే సరిపోతుంది.
ఓకే.
సపోజ్ రికరెంట్ గా అంటే మనకి డెఫినేషన్స్ ఉంటుంది madam, mild, moderate, severe asthma అని చెప్పి. సీవియర్ ఆస్తమా అంటే ఇంకా డైలీ వాళ్ళు సఫర్ అవుతుంటారు, నిద్ర మేల్కోవాల్సి వస్తుంటది, ఆక్సిజన్ లెవెల్స్ బార్డర్ లైన్ లోకి వస్తుంది, వాళ్ళు అంటే ఒక సెంటెన్స్ కూడా మాట్లాడలేరు, కఫ్ వస్తుంది కంటిన్యూస్ గా.
అవును. అవును.
అట్లాంటి కేసుల్లో కొంత రెగ్యులర్ థెరపీ వాడాలి, ప్రివెంటర్ అనేది.
ఓకే డాక్టర్ గారు, ఆస్తమా
సో మామూలు వాళ్ళైతే ఎస్ఓఎస్ మెడికేషన్ వాడుకోవచ్చు, అంటే సీవియారిటీని బట్టి.
ఓకే, ఆస్తమా రావడానికి ప్రధాన కారణాలు సిగర్ తీసుకున్న, ఆల్కహాల్ తీసుకున్న వీటి వల్ల కూడా మనం ఆస్తమాకు గురి కావచ్చు అని అంటుంటారు. ఇది ఎంతవరకు వాస్తవం?
మేడం, మామూలుగానే లంగ్స్ కి స్మోకింగ్ అనేది which is very bad. So alcohol అనేది ఓవరాల్ గా హెల్త్ ని డిస్టర్బ్ చేస్తుంది, అన్ని ఆర్గన్స్ మీద ఎఫెక్ట్ ఉంటుంది. సో ఆస్తమా ఉన్న వాళ్ళు కన్నా స్మోక్ చేస్తే అది డబుల్ ఎడ్జ్డ్, అంటే ఇప్పుడు ఒక కత్తితో కాకుండా రెండు కత్తులతో పొడిచినట్టు. సో ఎక్కువ అవుతుంది మేడం, చాలా సీవియర్ అవుతుంది. ఇంకోటి ప్యాసివ్ స్మోకింగ్ కూడా చాలా ప్రమాదం మేడం. పిల్లలకి చాలా మందికి ఇంట్లో ప్యాసివ్ స్మోకింగ్ అంటే ఎవరైనా స్మోక్ చేస్తుంటే ఆ రూమ్ లో ఉంటే చాలా మంది చిన్నపిల్లలు ప్యాసివ్ స్మోకింగ్ బాధితులు ఉంటారు. సో ఆస్తమా వాళ్ళకి అది చాలా ప్రమాదం అవుతుంది. సో స్టేటస్ ఆస్తమాటిస్ అంటే మేడం కంటిన్యూస్ గా కఫ్ చేసి ఆక్సిజన్ లెవెల్స్ పడిపోయి రెస్పిరేటరీ ఫెయిల్యూర్లోకి వెళ్ళిపోయి ఐసీయూలో అడ్మిట్ అయ్యి ప్రాణాపాయ పరిస్థితి కూడా వస్తుంది.
ఓ
సో చిన్నపిల్లల్ని ప్యాసివ్ స్మోకింగ్ బాధితులను చేయకూడదు మనం. ఆస్తమాటిక్ ఉన్నారు, లక్షణాలు ఉన్నాయి చిన్నపిల్లలు అంటే ఖచ్చితంగా వాళ్ళు ఉన్న ప్లేస్లో స్మోకింగ్ అవాయిడ్ చేయాలి.
ఓకే. అయితే
మనం అనవసరంగా పిల్లల్ని చాలా రిస్క్ గురి చేసిన వాళ్ళు అవుతాం.
అయితే ఊపిరి పీల్చేటప్పుడు ఒకలాంటి సౌండ్స్ వస్తూ ఉంటాయి కదా ఆస్తమా పేషెంట్స్లో మనం గమనిస్తూ ఉంటాము, అది ఏమైనా డేంజరస్ అంటారా?
వీజింగ్ సౌండ్. ఆ మేడం, వీజ్ అంటే అర్థం ఏంటంటే ఇప్పుడు సన్నని రంధ్రం, ఇప్పుడు పిల్లని గ్రో ఉంది మేడం, సన్నని రంధ్రం ద్వారా మనం గాలి పోతే సౌండ్ వస్తుంది. సో ఇప్పుడు ఇలా ఉండాల్సింది ఇక్కడ సాఫీగా పోయేస్తుంది ప్రెషర్ గాలి, ఇలా అయిపోయింది అనుకోండి, మనం ఊపిరి ఆడాలి కదా ఖచ్చితంగా. సో మనిషి బతకాలంటే ఆక్సిజన్ తీసుకోవాలి, మనం గాలి ఆడ తీసుకోవాలి. సో బలవంతంగా తీసుకున్నప్పుడు ఇంత సన్నగా అయిపోయిన రంధ్రాల ద్వారా శ్వాసనాళం ద్వారా గాలి బలవంతంగా వెళ్ళినప్పుడు ఇంకా సౌండ్ వస్తుంది మేడం, వీజింగ్ సౌండ్. అది ఫస్ట్ లో వీజింగ్ సౌండ్ వస్తుంది. అప్పుడే మనం గన గుర్తుపట్టి దానికి ట్రీట్మెంట్ చేసుకుంటే తగ్గిపోతుంది. చివరి స్టేజ్ లో ఏమవుతుంది అంటే ఎయిర్ ఎంట్రీనే ఉండదు, ఇంక ఇది మొత్తం క్లోజ్ అయిపోతుంది.
అప్పుడు మనం స్టెటస్కోప్ పెట్టి చూస్తే ఎయిర్ ఎంట్రీ అసలు ఏమి ఉండదు. అలాంటి స్టేజ్ లో రెస్పిరేటరీ ఫెయిల్యూర్ లేకపోతారు.
ఓకే.
ఇంకొకటి నైట్ లో కన్నా పిల్లలు మేడం, ముఖ్య విషయం అంటే మీరు మంచి క్వశ్చన్ అడిగారు. ఎవరికైనా కానీ గురక ఉంది, లేదంటే శ్వాస తీసుకోవడం స్నోరింగ్ సౌండ్ వస్తుంది, లేదంటే శ్వాస తీసుకో ఏ సౌండ్ అయినా కానీ ఇగ్నోర్ చేయకూడదు.
అవును.
అది చాలా ప్రమాదం.
ఓకే.
పెద్దవాళ్ళలో గురక అనేది గుండె మీద చాలా తీవ్రమైన ప్రభావం చూపిస్తుంది. హార్ట్ అటాక్స్ కి రిస్క్ ఉంటది, ఎందుకంటే క్రానిక్ హైపాక్సిక్ స్టేట్ లో పోతారు. చిన్నపిల్లల్లో అడినాయిడ్స్, టాన్సిల్స్ అట్లాంటివి అంటే శ్వాస తీసుకునే మార్గంలో ఎక్కడో ఒక చోట దానికి అడ్డంకి ఉండడం వల్లనే సౌండ్ వస్తుంది.
ఓకే.
సో శ్వాస మామూలు గాలి వెళ్ళే మార్గంలో ఏదన్నా అడ్డుపడటం వల్లనే మనకి సౌండ్ వస్తుంది. సో అది ఏంటి అనేది చూసుకోవాలి. ఇక్కడ నుంచి అప్పర్ ఎయిర్వే ప్రాబ్లమా, లోయర్ ఎయిర్వే ప్రాబ్లమా. యూజువల్గా అప్పర్ ఎయిర్వేస్ లో అడినాయిడ్స్, టాన్సిల్స్ ఉంటాయి. అవి కూడా అలర్జిక్ ట్రిగ్గర్డే ఉంటాయి చాలా వరకు. వాటిని గుర్తించి మనం ట్రీట్మెంట్ చేయకపోతే చిన్నప్పుడే పిల్లలు ఎదుగుదల మీద ప్రభావం పడుతుంది, క్వాలిటీ ఆఫ్ స్లీప్, నిద్ర మీద ప్రభావం పడుతుంది.
ఓకే.
దానివల్ల స్కూల్ పెర్ఫార్మెన్స్ మీద, వాళ్ళ ఐక్యూ లెవెల్స్ మీద కూడా ప్రభావం పడుతుంది. సో నిద్రపోయేటప్పుడు గురక సౌండ్ కానీ, వీజింగ్ సౌండ్ కానీ, ఏ సౌండ్ కూడా మంచిది కాదు.
ఓకే. దీంట్లో స్టేజెస్ కూడా ఏమైనా ఉంటాయి డాక్టర్ గారు? అన్నిట్లో ఉన్నట్టుగా ఆస్తమాలో కూడా first, second, third, fourth stages?
ఉంటాయి madam. Mild stage, moderate stage, చాలా సివియర్ స్టేజ్. ఇంకా చాలా సివియర్ ఉన్నదంటే స్టేటస్ ఆస్తమాటికస్ అంటాం.
Okay.
Status ఆస్తమాటికస్ వాళ్ళు ఒక సెంటెన్స్ కూడా మాట్లాడలేరు, కంటిన్యూస్ గా కఫ్ వస్తుంది, సాచురేషన్ లెవెల్స్ పడిపోతాయి, యూజువల్ గా నైన్టీ ఫోర్ కంటే తక్కువ పడిపోతూ ఉంటాయి. ఇది, ఇది చాలా severe stage madam. Mild stage అన్న వాళ్ళు వన్స్ ఇన్ ఏ వైల్ వాళ్ళకి వస్తుంటది, ఎప్పుడైతే ట్రిగ్గర్ ఉంటారో అప్పుడు మాత్రమే వస్తుంది. సో మోడరేట్ సివియర్ వాళ్ళకి మనం అంటే వ్యాధి లక్షణాలు వారం రోజుల్లో మూడు రోజుల కంటే ఎక్కువ ఉన్నాయి అంటే మాత్రం అది సీవియర్ స్టేజ్ లాగే తీసుకోవాలి మేడం.
Treat ఉందనుకో. ఓకే. అయితే ఫస్ట్, సెకండ్ స్టేజ్లో అయితే ట్రీట్మెంట్కి కొంచెం అనుకూలంగా ఉంటుంది, కానీ థర్డ్, ఫోర్త్ స్టేజ్లో వస్తే కొంచెం ట్రీట్మెంట్కి సహకరించకపోవచ్చు అంటారా బాడీ అనేది?
లేదు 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 మేడం, అసలు బ్యూటీ ఆఫ్ ఆస్తమా అంటే నేను ఆ పదం వాడచ్చో వాడకూడదో తెలియదు కానీ ఆస్తమాకి సిఓపిడి ఇంకొకటి ఉంటది. దాని డిఫరెన్స్ ఏంటంటే this is reversible airway inflammation.
Okay. ఏ స్టేజ్లో ఉన్నా సరే.
మీరు ట్రీట్మెంట్ చేస్తే రివర్స్ అవుతుంది, ట్రీట్మెంట్ చేయకపోతే క్రానిక్ ప్రాబ్లం అయ్యి ఫైబ్రోస్ అయిపోయి they will land up సిఓపిడిగా, అంటే చాలా సివియర్ గా మారిపోతారు.
ఓకే.
అది దీనిలో ఉన్న మంచి విషయం ఏంటంటే ఇది రివర్సబుల్ డిసీజ్. నేను అదే చెప్పాను కదా మేడం, ఇప్పటి వరకు అసలు ఊపిరి ఆడతలేదు, చెస్ట్ టైట్నెస్ ఉంది, చనిపోతామేమో అనే ఫీలింగ్ వచ్చిన వాళ్ళకి మంచిగా ఇన్హలేషన్, నెబులైజేషన్ ట్రీట్మెంట్ చేసిన తర్వాత with in one hour normal అయిపోయి ఇంటికి వెళ్ళిన వాళ్ళు కూడా ఉంటారు.
నెక్స్ట్ కాల్ చూద్దాం డాక్టర్ గారు.
సో
లింగమూర్తి సిద్దిపేట నుంచి లైన్లో ఉన్నారు. హలో లింగమూర్తి గారు, మీ సమస్య ఏంటో చెప్పండి డాక్టర్ గారికి,
మీరు మాట్లాడుతుంది కదా ఎవరు? హలో
మాట్లాడండి.
hello doctor sir.
Lingamurthy గారు నమస్తే, చెప్పండి.
Hello sir,
చెప్పండి చెప్పండి లింగమూర్తి గారు, వినిపిస్తుంది.
మాకు అస్తమా ఉన్నది మేడం.
ఆ,
హలో, మాకు అస్తమా ఉన్నది మేడం.
వినిపిస్తుంది, చెప్పండి చెప్పండి లింగమూర్తి గారు. ఆ, ఆ.
అయితే అది నెబ్యులైజర్ వాడుతున్నా సార్.
ఇన్హేలేషన్ ఎందుకు వాడతలేరు చెప్పింటారు కదా మీకు డాక్టర్స్.
Purocort zero five నెబ్యులైజర్ నెబ్యులైజర్ వాడుతున్నా జీరో ఫైవ్ పోరోకాట్.
ఇన్హేలర్ ఇన్హేలర్ తీసుకోవడం సులభం కదా, మీరు పెద్దవాళ్ళు.
అంటే అప్పుడు క్యాన్సర్ వచ్చినప్పుడు ఆపరేషన్ అయింది సార్.
Okay okay.
ఏం వాడమంటారు?
Inhalation best. సిద్దిపేటలో మెడికల్ కాలేజీలో పల్మనాలజిస్ట్ ఉన్నారు, బయట హాస్పిటల్లో చాలా మంది పల్మనాలజిస్టులు ఉన్నారు, నాకు తెలుసు.
అప్పటి సంది ఈ అవస్థ అవుతుంది.
మీ అది చాలా సింపుల్ ట్రీట్మెంట్. మీరు ఇన్హేలేషన్ వాడండి, నెబులైజర్ కంటే ఇన్హేలర్ బెటర్ మీకు ఆస్తమా ఉంటే.
మ్మ్.
ఇన్హేలర్ చాలా సింపుల్. నెబులైజర్ అన్నా మిషన్ కావాలి, కరెంట్ కావాలి, సౌండ్ వస్తుంటది. ఇన్హేలర్ మీరు జోబులో పెట్టుకొని పోవచ్చు, ఒకవేళ ఊరికి వెళ్ళినా ఎక్కడికైనా వెళ్ళినా కానీ చాలా సింపుల్ అది.
మ్మ్. రైట్ డాక్టర్ గారు.
ఒక మార్నింగ్ ఒక థర్టీ సెకండ్స్, ఈవినింగ్ ఒక థర్టీ సెకండ్స్ లో అయిపోయే పని మేడం అది ఇన్హేలేషన్.
మ్మ్. ఓకే
ఇన్హేలేషన్ తీసుకొని వన్ టు టెన్ కౌంట్ చేయాలి, అయిపోయింది
ఓకే డాక్టర్ గారు, మరి చిన్న పిల్లల విషయంలో ఏం చేయాలి? ఎందుకంటే పిల్లలు స్కూల్కి వెళ్తూ ఉంటారు కదా, అండ్ గేమ్స్లో పార్టిసిపేట్ చేస్తూ ఉంటారు. అలాంటి పిల్లలు అసలు గేమ్స్లో పార్టిసిపేట్ చేయవచ్చా లేదా? ఒకవేళ గేమ్స్కి వెళ్ళే ముందు మనం ఆస్తమా ఉంటే కనుక పిల్లలకి ఎటువంటి జాగ్రత్తలు తీసుకోవాలి?
మేడం. అది అంటే ఒకటేంటంటే చిన్న పిల్లలు అదే మీరు అన్నట్టు ట్రిగ్గర్స్ గుర్తుపట్టడం చాలా కష్టం.
మ్మ్.
అంటే ఏది పడుతుంది ఏది పడట్లేదు పెద్దవాళ్ళు అయితే గుర్తిస్తారు. ఇప్పుడు నిన్న నేను ఆ ఫుడ్ తీసుకున్నాను, నిన్న నేను అక్కడికి వెళ్ళొచ్చినాను, నిన్న నేను ఆ డ్రింక్ తీసుకున్నాను కూడా అట్లా, అంటే అది తాగడం వల్ల తినడం వల్ల అక్కడ ఎక్స్పోజ్ అయ్యాను, అక్కడ పిల్లులు ఉన్నాయి, అక్కడ కుక్క పిల్లలు ఉన్నాయి, వాటి వెంట్రుకలు కొంతమందికి పడవు, నిన్న అక్కడ బూజు దులుపుతూ అన్నారు వాళ్ళ ఇంటికి వెళ్ళాను అట్లా చెప్తారు పెద్దవాళ్ళు.
మ్మ్. అవును. మ్మ్.
చిన్న పిల్లల్లో చాలా కష్టం అవుతుంది.
మ్మ్. మ్మ్.
సో అందుకనే చిన్నపిల్లల్లో మనం అంటే కొంచెం మోడరేట్ గా ఉన్నప్పుడే ట్రీట్మెంట్ అనేది చేసుకోవాలి. అంటే లెస్ దాన్ వన్ ఇయర్ పిల్లలు వీళ్ళకైతే నెబులైజేషన్ ఇస్తాం మేడం. కొంచెం స్కూల్ గోయింగ్ పిల్లలకైతే రెగ్యులర్ థెరపీ అవసరం పడుతుందంటే వాళ్ళకి యాంటీ అలర్జీ మెడిసిన్ కొద్ది నెలలు వాడిపించి ఇన్హలేషన్ కంటిన్యూ చేపిస్తాం.
మ్మ్. మ్మ్. ఓకే
ఎందుకంటే పిల్లల్లో ట్రిగ్గర్స్ ఎక్కువయ్యి అయినప్పుడు మిడ్ నైట్ లోనే కన్నా అడ్మిషన్ వరకు వెళ్తారు.
ఓకే
ఇంతటి రెస్పిరేటరీ ఫెయిల్యూర్ తట్టుకోలేరు, లంగ్ కెపాసిటీ కన్నా చాలా తక్కువ ఉంటుంది.
రైట్.
సో పెద్దవాళ్ళలో ఉన్న కొంచెం టైం తీసుకొచ్చాము కానీ చిన్నపిల్లలు అసలు టైం తీసుకోము. ఇంకొకటి చిన్నపిల్లల్లో మంచి విషయం ఏంటంటే మేడం, చిన్నపిల్లల్లో తొంభై శాతం ఆస్తమా లక్షణాలు ఉన్న పిల్లలు పన్నెండు సంవత్సరాల తర్వాత నార్మల్ అయిపోతారు.
Recover. మ్మ్.
అందుకనే ఆస్తమా వ్యాధి ఉంది వీడికని మేము రాయం. లెస్ దాన్ ఫైవ్ ఇయర్స్ పిల్లలకి అండర్ ఫైవ్ వీజర్ అని అంటాం.
మ్మ్.
అంటే ఐదు సంవత్సరాల ముందర వీజ్ ఉందని చెప్తాం.
తొందరగా రికవరీ అవుతారు.
వాడి వయసుతో వయసు పెరిగే కొద్దీ ఆస్తమా లక్షణాలు చాలా వరకు తక్కువైతాయి, నైంటీ ఫైవ్ పర్సెంట్ తగ్గిపోతాయి.
రైట్.
ఓన్లీ ఫైవ్ మెంబర్సే ఆస్తమాటిక్ గా ఉంటారు.
మ్మ్.
ఇంకొకటి అది ట్రీట్మెంట్ సరిగ్గా చేస్తే, ట్రీట్మెంట్ చేయకపోతే రిపీటెడ్ గా వాడికి ఎయిర్వే వాపు వచ్చి ఆహ్, అలానే ఇంక ఆస్తమాటిక్ అయిపోతాడు ఖచ్చితంగా.
మ్మ్. మ్మ్.
సో చిన్నపిల్లల్లో ఆ లక్షణాలు ఉంటే ప్రాపర్ ట్రీట్మెంట్ చేయాలి ఖచ్చితంగా.
రైట్. రైట్ డాక్టర్ గారు, ఇవాళ ఆస్తమా అంటే ఏంటి, ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలనే అంశాల గురించి చాలా చక్కగా వివరించారు. Thank you very much for joining. ఇది వాళ్ళ Prime Health. రేపటి ప్రైమ్ హెల్త్లో మరొక అంశంతో మళ్ళీ కలుద్దాం. నమస్తే.